ఉన్న వ్యక్తే ఆయనకు అట్లా సపోర్ట్ చేస్తున్నాడు సో బ్యాడ్ ఏంటంటే థర్టీ ఎయిట్ ఇయర్స్ మాత్ర ఆమెకు ఈ జబ్బు రావడం ఈ క్యాన్సర్ అనేది రావడం చాలా దురదృష్టకరం ఆయన ఊహించలేదు ఒకటే అనుకున్నాడు పది లక్షలు అయినాయి ఖర్చు పెట్టిండు యశోద మల్టీ స్పెషాలిటీ సికింద్రాబాద్ హాస్పిటల్లో ఆపరేషన్ జరిగింది జరిగిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత రిపోర్ట్స్ వచ్చినాయి ల్యాబ్ పంపించు రిపోర్ట్స్ వచ్చినాయి వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ పిలిచిండు పిలిచినప్పుడు వీళ్ళందరూ అటెండ్ అయ్యారు నేను ఓలా అటెండ్ అయినప్పుడు డాక్టర్ చెప్పింది ఏంటంటే ఉండే నిబ్బరం చేసుకున్నామని నేను చెప్పే వాడతాను మీరు వింటే భయపడి ఉండొచ్చు అని ఒక మాట అని త్రీ టు సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ పోతారు ఫోర్త్ స్టేజ్లో ఉంది క్యాన్సర్ నేను ఇచ్చే మెడిసిన్ వాళ్ళని రెగ్యులర్గా వాడితే ఆరు నెలలు భయపడితే మూడు నెలలు అయ్యో అని అంటే ఎప్పుడైనా ఏం కావచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది ఇక చుట్టాలు అందరూ పోవడం అరసకు రావడం అంత మనం అరసకొస్తున్నటువంటి సందర్భంలో అందరూ ఏవో పనులు పొలాల్లో తీసుకొని పోతారు ఓదారుస్తారు ఏమన్న అయ్యో నీకు ఈ వయసులో ఇది వచ్చిందా ఏం లేదు చావుని అమ్మ అసలు ఎవరికి లేదు ఫ్యామిలీలో ఇంత దరిద్రమే ఇంత చిన్న వయసులో రావడం ఏందని చెప్పేసి ఆమె ఇంకా జర బాధ పెట్టి గెలిపించినటువంటి సందర్భాలేమి ఆ సిచ్యువేషన్లో వచ్చిన వాళ్ళు వస్తున్నారు పోయిన పోతున్నారు ఇక మా అత్తమ్మ మా మామకి అప్పగింతలు ఒకదే కూతురు ఒకదే అమ్మాయి అప్పగింత చేయడానికి మళ్ళీ మళ్ళీ చేసుకో పాప ఇంకెవరికో దత్త వాళ్ళ రిలేషన్లో మా వాళ్ళ అన్నయ్యకి అట్లా ఇట్లా అని చెప్పేసి ఆమె చెప్పి అది చేయడం జరిగింది సో నేను ఒకరోజు పోయి ధైర్యం చెప్పిన మా అత్తకి వీరంగూడలో ఉన్నారు మా చిన్నమ్మ దగ్గర ఆమెకు ధైర్యం చెప్పిన వందేళ్ళ జీవితం అతను ఇది ఎందుకు టెన్షన్ పడుతున్నావు ఎందుకు బాధపడుతున్నావు డాక్టర్ ఈతో చెప్పిండొచ్చు కానీ ఎప్పుడైతే అయితే ముప్పమాల్రెడ్డి సార్ గారు సంగారెడ్డి మీటింగ్ వచ్చిన తర్వాత సార్ చెప్పిండో చెప్పింది పూర్తిగా నమ్మి హండ్రెడ్ పర్సెంట్ మీకు సాధ్యం అవుతుంది ఈ క్యూరిసెల్ ప్రొడక్ట్ వాడితే అని చెప్పేసి నమ్మకంగా మూడు సెట్లు తీసుకొని మా అంతకు ఫైవ్ డేస్ ఒక్కొక్కటి ఫైవ్ డేస్ తర్వాత రెండెండు ప్యాకెట్లు ఇవ్వడం స్టార్ట్ చేసినాం ఎగ్జాక్ట్లీ సెవెంటీన్త్ పదిహేడవ రోజు బాడీలో ఉన్న ఒకటి కాదు మేడం ఆరు క్యాన్సర్ గడ్డలు కరిగిపోయి వాష్ రూమ్ లో బయటకు వచ్చినటువంటి సందర్భం ఎంత అద్భుతం అంటే ప్రజెంట్ మా మామ ఎవ్రీ మంత్ కీమోథెరపీ అని రేడియేషన్ తీసుకెళ్తాడు మాత్రం అంటే ఎవరి నమ్మకం వాళ్ళది డబ్బులు ఉన్నాయి పెట్టడానికి వెనక గోడు కానీ భయం ఏంటంటే దీనివల్ల పూర్తిగా నయం అవుతుందో కాదో అన్న ఒక అపనమ్మకం అంటే ఆయనది కాదు అది చుట్టాల్లో ఉన్నోళ్ళు చెప్పడం వల్ల ఆయన మళ్ళీ ఎవ్రీ మంత్ తీసుకెళ్తున్నాడు కీమోథెరపీ కీమోథెరపీ చేస్తున్నాడు నాకు తెలియదు పూర్తిగా నేను ఇన్న విషయం ఏంటంటే వందలో ఎయిటీ పర్సెంట్ కీమోథెరపీ చేస్తే ఒక వన్ వీక్ వరకు బెడ్ నుంచి పైకి లేవరట అంత భయంకరంగా ఉండదు అన్న బాడీని అంత మెత్త చేస్తుంది అలాంటి మా అత్త కీమోథెరపీ చేసిన హాఫ్ అన్ అవర్ తర్వాత లేచి హ్యాపీగా నడుచుకుంటూ వస్తే డాక్టర్ ఇంకా మనకి ఎనర్జీ చెప్పుకో కూడా మీకు సో దానిలాగానే సార్ మాణికరెడ్డి సార్ వచ్చిన మా జాఫర్ బాయ్ అన్నాడు చూడకూరులో ఎయిటీ టూ ఇయర్స్ సిస్టర్ కండక్టర్ వాళ్ళ డాడీ ఆల్మోస్ట్ ఫిఫ్త్ స్టేజ్ క్యాన్సర్ సార్ ఆయన మోడీ క్యాన్సర్ ఇదంతా పోయి మొత్తం చీము రక్తం గారడు తినే పరిస్థితిలో లేనటువంటి వ్యక్తి సింగిల్ ప్యాకెట్ ఇచ్చిన సార్ ఎవరి ద్వారా ఒక ఆరోగ్య డాక్టర్ రవీందర్ రెడ్డి అన్న ఆయన ద్వారా ఇచ్చిన సార్ వన్ వీక్ టెన్ డేస్ వాడేరు ఆ భర్త భార్య వాళ్ళు ఇద్దరు కొడుకు కోడలకు బీపీ షుగర్ థైరాయిడ్ ప్లస్ ఆయనకు ఆ స్టేజ్ లో పడుకునే ఉన్నాడు మంచం మీద ఏడు రోజులు వేయడం వల్ల పూర్తిగా తగ్గిపోయింది చీవు రక్తం కారణడం బంద్ అయింది నెక్స్ట్ మళ్ళీ ఇంకో ప్యాకెట్ కావాలని అడిగారు మా బావ ఉన్నాడు ఏంటి బావ ఎట్లుంది ఆయన కానీ అడిగితే రేపు మా పంటరు అప్ప నువ్వేం ప్రోడక్ట్ ఇచ్చిన ఏమో చచ్చిపోతే దీని వల్ల చచ్చిపోరు అదో పెద్ద దిమా ఖరాబ్ ఏ నేను రాను నేను అన్నట్టు మాట్లాడింది రీసెంట్ ఫోర్ డే ఫోర్ నాలుగు రోజులే వెళ్తాం సార్ ఫోన్ చేసి ఆయనే రవీందర్ రెడ్డి ఓయ్యా నువ్వు వచ్చింది బాగా పని కదా ఇంకొకటి తెచ్చి నాకైతే పైసలు నీకు నీకైతే ఇస్తాడు నువ్వు ఆయన వాడుకుంటాడు అని చెప్పేసి మళ్ళీ ఆయనే ఫోన్ చేస్తే వాళ్ళ భార్య ఫోన్ చేసి అన్న నాకు మూడు సెట్లు కావాలి ఏదో మూడు కొంటే మూడు ఫ్రీ అంట కదా అని చెప్పేసి అడిగింది సార్ త్రీ డేస్ బ్యాక్ అంత అద్భుతమైన విజయ నేను ఒకటే ఫిక్స్ అయినా సార్ ఇక్కడ వచ్చిన వాళ్ళు అందరికీ కదా చిన్న స్లోగన్ నువ్వు నేను కలిస్తే మనం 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 కలిస్తే జనం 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 కలిస్తే ప్రపంచం అన్నట్టుగా సృష్టి సార్ ఇది నిజంగా అద్భుతమే మేర ఎందుకంటే మా ఇంట్లో కూడా మా రిజల్ట్ తర్వాత మా అమ్మకు మా నాన్నకు మా ఆవిడకు నాకు మా బీపీ ప్లస్ థైరాయిడ్ ప్లస్ మొహం మీద సోరీ నల్లటి ఉంటాయి ఈ మూడు క్లియర్ అయినాయి సార్ అంతకంటే అద్భుతమైన రిజల్ట్ కైనిక్ ప్రాబ్లం సార్ అద్భుతం అది మా నాన్న సాయంత్రం కళ్ళు సీసా తాగుతాడు ఆయన పిల్లల వాడు పెద్ద మనిషి కాబట్టి తాగడం వల్ల కాలు బాగా నరాల వీక్నెస్ నరాల వల్ల ఉబ్బుతాయి కాళ్ళు ఇది ఇచ్చిన తర్వాత ఆయన ఆటోమేటిక్ గా అవి మొత్తం పూర్తిగా తగ్గిపోయింది కట్టబట్టుకో నడుస్తున్నాడు సింగల్ గా నడిస్తే జనాలు చూస్తారు కట్టెట్టుకోవడావు ఇంత మంచిగా నీ నీకు ఏమి పుత్రోత్సాహం కలిగించినప్పుడు చాలా ఉంది కదా సామెతం మా అయ్యట్లా నడుస్తే రివర్స్ అట్లా ఎంత అద్భుతం అంటే ఆయన పెన్షన్ రెండు వేలు వస్తుంది రెండు వేలు ఇస్తా బిడ్డ నాకు ప్యాకెట్ ఇచ్చిరాని స్టేజ్ స్టేజ్కి వచ్చింది సార్ అంత అద్భుతం